తెలంగాణలో కాంగ్రెస్ 4.5 నెలల పాలనలో అయితే తిట్లు లేదంటే దేవుడి మీద ఒట్లు అని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత harish rao. దేవుడిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని కరీంనగర్లో విమర్శించారు. రాష్ట్రంలో దొంగే దొంగ అన్నట్లు revanth reddy తీరు ఉందన్నారు. బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారని ఆరోపించారు harish rao.
Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
రిజర్వేషన్లు ఎత్తివేస్తారని సెంటిమెంట్ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన 6 గ్యారంటీల గురించి మాట్లాడతలేడు, ఎన్నికల సమయంలో ఇచ్చిన 420 హామీల గురించి మాట్లాడతలేడు, ఆయన 4.5 ఏళ్ల పాలన గురించి మాట్లాడతలేడు. ఆయన 4.5 నెలల పాలనలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ ప్రజలకు దక్కిందేమన్నా ఉందంటే అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఒట్లు. ఇవాళ నిజానికి బీసీల విషయంలో revanth reddy లేదో ఎట్లా ఉన్నది, revanth reddy ఇవాళ ప్రెస్ మీట్ చూస్తే 1000 ఎలుకలు తిన్న పిల్లట తీర్థయాత్రలకు వెళ్ళినట్లుంది revanth reddy తీరు. revanth reddy గారు ఈరోజు గత 2-3 రోజులుగా మనం చూస్తా ఉంటే దేవుళ్ల మీద ఒట్లు పెట్టుకోవడమో రిజర్వేషన్లు ఎత్తివేస్తారని సెంటిమెంట్ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన 6 గ్యారంటీల గురించి మాట్లాడతలేడు, ఎన్నికల సమయంలో ఇచ్చిన 420 హామీల గురించి మాట్లాడతలేడు, ఆయన 4.5 ఏళ్ల పాలన గురించి మాట్లాడతలేడు. ఆయన 4.5 నెలల పాలనలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ ప్రజలకు దక్కిందేమన్నా ఉందంటే అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఒట్లు. ఇవాళ నిజానికి బీసీల విషయంలో revanth reddy లేదో ఎట్లా ఉన్నది, revanth reddy ఇవాళ ప్రెస్ మీట్ చూస్తే 1000 ఎలుకలు తిన్న పిల్లట తీర్థయాత్రలకు వెళ్ళినట్లుంది revanth reddy తీరు. revanth reddy గారు.